రక్తంలో చక్కెర విషయంలో సున్నితమైన ప్రభావాన్ని చూపే పండు ఏదో?
రక్తంలో చక్కెర విషయంలో సున్నితమైన ప్రభావాన్ని చూపే పండు ఏది? ఇక్కడ విషయానికి ఏమిటంటే, జామకాయ తియ్యగా రుచిగా ఉన్నప్పటికీ, చక్కెర బాంబు కాదు. వాస్తవానికి ఇది గ్లైసెమిక్ సూచికలో చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఇది మీ రక్తంలో చక్కెరను రోలర్ కోస్టర్ పైకి పంపదు. American Journal of Clinical Nutrition నుండి వచ్చిన కొన్ని పరిశోధనలతో సహా, జామ ఆకు సారం భోజనం తర్వాత రక్తంలో చక్కెరను అదుపులో ఉంచడంలో సహాయపడుతుందని సూచిస్తుంది. మరియు చాలా మంది ప్రతిరోజూ ఆకు టీ తయారు చేయకపోయినా, పండు తినడం వల్ల దాని ఫైబర్ యొక్క ప్రయోజనాలు మీకు లభిస్తాయి. ఇది చక్కెర మీ రక్తప్రవాహాన్ని ఎంత త్వరగా చేరుతుందో నెమ్మదిస్తుంది.